హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి ape passanger auto తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే మన ఛానల్లో మీ మీ వెహికల్స్ ఏదైనా పబ్లిసిటీ చేయాలంటే మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు, వివరాలు, వీడియోలు అన్నీ పంపిస్తే మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి. వివరాలన్నీ తెలుసుకున్న తర్వాతే నేను ఇచ్చిన నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా కరప మండలం వ్యాలింగి అనే గ్రామంలో ఉంది బండి. ఇది బండి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లు అయితే ఫోర్స్లో ఉన్నాయని ఓనర్ చెప్తున్నాడు. బండి అయితే ఎటువంటి రిపేరు లేదు, సీల్ టైర్లతో ఉంది. బండి రెండు వేల పంతొమ్మిది మోడల్. ఇది ఇది బిఎస్ ఫోర్ బండి. ఇది బండి అయితే పర్ఫెక్ట్గానే ఉంది. మీకు బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఫుల్గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని పేపర్లన్నీ చూసుకున్న తర్వాతే బండి కొనుగోలు చేసుకోండి. ఇది బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక రెండు లక్షల నలభై వేలు చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, ఇది సింగిల్ ఓనర్ సింగిల్ హ్యాండ్ బండి. ఇది మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఈ ఓనర్ నెంబరు టైటిల్లో పెట్టడం జరుగుతుంది. ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత వన్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.